పిల్లకాయలు దాని రాత బాగలేదు, ఒక ఇళ్ళ స్థలానికి పెట్టండి అని వాళ్ళందరూ అడిగినా, ఈ ఊరిని అడిగినా కార్డు ముందు వాడు చచ్చిపోయాడు, అవునా ఇస్తే వాడింటి పేరు కార్డు కొత్తగా కార్డులు పెట్టండి, ఏ ఇల్లు ఇంటి పేరు ఉండాలి కదా మగ పిల్లకాయలకి, అమ్ముకుంటే దానికి ఇళ్ళ స్థలం ఉండాలి కదా, ఎక్కడ ఉన్నది ఏడ ఉండద్ది అని అంటే ఎవరు తాగే తెలిసి ఇచ్చుకోవాలా ఏదే ఇళ్ళ స్థలాలకి బిడ్డలకి. ఉన్నాడు ఉన్నాడే తీసుకుంటున్నా ఇళ్ళ స్థలాలు కూడా, నీకు ఎంతమంది ఉన్నా అంతమందికి తీసుకుంటువి, కొడుకుల కాడ నుంచి కూతుర్ల కాడ నుంచి ఎత్తరు కూడా చేసి అమ్మిడికి పోయాడు మరి మరిగా. ఏ ఏం జగన్ అన్న ఏందంటే అక్క మీకు న్యాయం చేస్తాలేనని చెప్పని కూడా అన్నాడు. అంతమంది జనంలో నెట్టుకోపోయినా నేను.
చేశాడు కదా నాయమా, చేశాడు కదా.
ఏం చేశాడు? ఏది లేరు వాళ్ళకి ఇస్తే కదా డబ్బులా.
సరేలే, ఈ తర్వాత చంద్ర చంద్రబాబు నాయుడు కంటే వేస్తా వేస్తాడు.
ఏది లేబర్ల మీద ఉన్నోడు తెచ్చుకునేది వాడు బాగుపడేది.
కచ్చే చెప్తా.
ఏమే కార్లు కొనుక్కునేది, ఆ టిప్పర్లు కొనుక్కునేది, బస్సులు కొనుక్కునేది, బైకులు కొనుక్కునేది, తిరిగేది, మగవాళ్ళకి ఒక చేస ఇచ్చేది, తాగి తన్నుకొని రా మొగుడు పెళ్ళాలని
పక్కన రాజకీయ నాయకులు తినేది
ఎవరు చంద్రబాబు?
కాదు నాయకులు.
ఎవరైనా కానీలయ్యా.
ఇప్పుడు నువ్వే పెద్దవి, మా నోరు కొట్టి మీరు తెచ్చుకొని తింటివి, ఏ అవునా పాటలు ఇష్టివి కాదు.
ఎవరా? నేనా?
ఈ నాయకులుగా ఉండేవాళ్ళు ఎవరైనా అవునంటే ఏ తన్నుకోండి మీరు అని అని చెప్పని.
ఈసారి మీ ఊరు ఎవరు మీ ఎమ్మెల్యే? ఎమ్మెల్యే ఎవరు మీ ఎమ్మెల్యే?
రసన్న.
ఈసారి ఓటు ఎవరికి వేస్తా? దినేష్ రెడ్డికి వేస్తావా?
రసన్న రసన్న మా ఊరు ఎమ్మెల్యే రసన్న.
బాగా పూర్తి పేరు చెప్పు. ప్రసన్న కుమార్ రెడ్డి. ఎందుకు వేస్తావు ఆయనకి?
ఏ
రికార్డ్ చేద్దాం ఆశీష్.
రాలేదు అని అన్నావు.
ఈగ పోతే ఈగ పని
కాదమ్మా, దినేష్ రెడ్డికి వేస్తావా?
అదైనా మొన్న ఈ జగనన్న ఇచ్చిన కాడి నుంచి మేము వెనక పిచ్చిన అయినది. మేమైతే ఎరగం. ఏమే మన్నడిది మేము తిన్నాం, కూతుకులేదు.
ఈసారి
కానీ ఏదైనా ఏదే లోన్లు కొడతాను, లోన్లు కొట్టలా, ఏమి కొట్టలా. చంద్రబాబు నాయుడు లోన్లు అన్నీ కొట్టలా పొదుపుల వల్ల.
ఉండమ్మా.
జేవిఆర్ షాపింగ్ మాల్లో Teenmaar sale, Christmas, new year, Sankranti మూడు పండగల మహోత్సవం. వెయ్యి రూపాయలకే మూడు జీన్స్ ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్స్, వెయ్యి రూపాయలకే ఐదు రియాన్ టాప్స్, వెయ్యి రూపాయలకే నాలుగు బ్రాండెడ్ నైటీస్, పన్నెండు వందలకి రెండు క్రష్ క్యాండీ లెహంగా ఓని సెట్స్, వెయ్యి రూపాయలకే నాలుగు కిడ్స్ వేర్ బ్రాండెడ్ షర్ట్స్, మూడు మార్బల్ షిఫాన్ శారీస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే, పట్టు శారీస్ పై ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇంకా మరెన్నో ఆఫర్లతో Teenmaar sale. J V R shopping mall, Komala Vilas దగ్గర, ట్రంక్ రోడ్, nellore.
పదివేల రూపాయలు కొనుక్కున్నాడు. ఆ రుణమాఫీ ఎట్టే పెట్టిండు, ఇంత చేసిండు కుబేరు. ఆ కుబేరు అంతా జగన్ అన్న తీర్చిండు.
ఎమ్మెల్యే ఎవరు?
నాయన ఉండు నాయన. ఏది
వంకాయ తింటాడా?
కూరలు పెట్టి అరువు ఉందా పేషెంట్ల కూర అరువు ఉంది అసలు? అయ్యారు పేషెంట్లు తినే కూర అసలు.
అరువుగా పెట్టినప్పుడు తిండి బాగుండాలి, కూర అయినా కూడైనా, పచ్చడి మెతుకులేసినా కానీ.
మూడు రకాల కూరలు పడుతున్నారట కదా.
అదే మూడు రకాల కూరలు పది రకాలు పెట్టిన ఎందుకట్టయ్యా? నువ్వు పది రకాలు పెట్టు ఏమిటికి?
పేషెంట్కైనా బాగా పడుతున్నారా? పేషెంట్కి బాగా పడుతున్నారా?
పేషెంట్లకా అదే
చేసేవాళ్ళు కానీ ఉండేది
అంట.
అడగకూడదా?
మానేస్తారు చేసేవాళ్ళు కానీ.
వాళ్ళు అడగొచ్చు కదా, ఎందుకు పేషెంట్లకి అట్లా చేస్తున్నారు, పేషెంట్లకి ఎందుకు చేస్తున్నారు ఆ విధంగా డెలివరీ అయిన వాళ్ళకి కానీ ఎవరికైనా అని అడగాలి కదా. వాళ్ళు తింటున్నారో ఎవరు తింటున్నారో మనకు తెలుసు. అదే నువ్వు చూసినా నేను చూసినానా? వాళ్ళు ఇచ్చింది మేము చేస్తున్నా పెడుతున్నా. ఏమైనా అరువు ఉందా? కూరాక బోరాక పచ్చడి మెతుకులే పెట్టు.
డాక్టర్లు వస్తున్నారమ్మా టైంకి?
ఒక అమ్మ చెట్ట కసిరా, ఒక అమ్మ తిట్ట కసిరా, ఒక అమ్మ చెట్ట మాట్లాడా.